ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మన చదవబడిన లేఖ నుండి ఒక మాట చూద్దాం. నూట నలభై మూడు కీర్తన ఒకటో వచనం చదువుకుందాం.
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము.
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము.
నీ విశ్వస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము.
చిన్న ప్రార్థన. ఘనుడా యేసయ్యా, నీకు వందనాలు. సమయంలో నీ పాదాల దిక్కొస్తున్నాం అయా. చదవబడిన లేఖనాల ద్వారా నీ బిడ్డలైన మా అందరితో నువ్వు మాట్లాడండి. మా పాప దోషములన్నింటినీ క్షమించి మాకు అవసరమైన వాక్యాన్ని నువ్వు తెలియచేసి నీ నామను గొప్ప చేసుకోమని ఏసునామంలో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఇక్కడ వాక్యం అంటుంది, దావీదు అంటాడు, యెహోవా నా ప్రార్థన ఆలకించు అని చెప్తే ఏమంటున్నాడు? నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరము. దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. అందుకే కీర్తనలు అంటాడు, ప్రార్థన ఆలకించేవాడా సర్వశరీరులు నీ యొద్దకు వస్తారు అంటాడు. అదే కీర్తనల్లో ఇంకో మా దగ్గర అంటాడు, నిజముగా మొర్రపెట్టు వారికి నేను సమీపముగా ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. కనుక ఈరోజు హృదయపూర్వకంగా దేవునికి ఏం చేయాలంటే ప్రార్థన చేయటం మనము నేర్చుకోవాలి. ఇక్కడ దావీదు అదే అంటున్నాడు, నా ప్రార్థన ఆలకించు, నా విన్నపాలకు ఏమిట సెవియొగ్గు. ఆయన యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఒకటిలో అంటాడు కదా, రక్షింపనేరక ఉండునట్లు నా హస్తము కూర్చ కాలేదు, విననేరక ఉండునట్లు నా చెవులు మందము కాలేదు. అంటే ఆయన మన మనవి ఆలకించే దేవుడుగా ఉన్నాడు. అది ఎలా మొరపెట్టాలి అంటే నిజముగా మొరపెట్టాలి. అందుకే ఆయన అంటాడు, మత్తయి సువార్త ఏడు ఏళ్ళు అంటాడు కదా, అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును అని చెబుతున్నాడు. హల్లెలూయా. చూద్దాం ఇంకొక మాట చూస్తున్నట్లయితే అదే నూట నలభై మూడో కీర్తన పదకొండవ వచనంలో ఒక మాట అంటాడు చూడండి. అక్కడ అంటాడు, యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి నన్ను తప్పించు. చూడండి, ప్రార్థిస్తున్నప్పుడు దావీదు ఎలా ఉన్నాడంట, శ్రమలో ఉన్నాడు. అందుకే పద్దెనిమిదో కీర్తనలో అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టాను అంటాడు. నూట ఇరవై ఒకటో కీర్తనలో అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? సహాయం చేసే దేవుడికే మనం మొర్ర పెట్టాలి. అది ఎలా మొర్ర పెట్టాలంటే హృదయపూర్వకంగా దేవునికి మొర్రపెట్టడం మనం నేర్చుకోవాలని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వు నేను